సార్, అంటే ఇప్పుడు ఫస్ట్ స్టేజ్ are second స్టేజ్‌లోనే వస్తేనే పర్మనెంట్ క్యూర్ ఉంటుంది.
Up to stage 3.
Up to stage 3.
But percentage ఎంతమంది క్యూర్ అవుతారన్నది, 100 మందిలో ఎంతమంది క్యూర్ అవుతారు.
Okay. Okay. దీనికి
స్టేజ్ 1లో 100 మందిలో 95% క్యూర్ అవుతారు.
హుహు. హ్మ్.
స్టేజ్ 2లో 80% క్యూర్ అవుతారు 100 మందిలో.
ఓకే. పర్మనెంట్ క్యూర్ అవ్వాలంటే only operation is the one and only solution?
So ఇప్పుడు మనకి చాలా అధిక లేటెస్ట్ టెక్నిక్స్ వచ్చాయండి సర్జరీకి కూడా.
ఓకే.
సో అర్లీగా డిటెక్ట్ అయితే ఉట్టి గడ్డ వరకు తీసే అవకాశం.
హ్మ్.
అండ్ ఇప్పుడు మనకున్న కొన్ని సబ్ టైప్స్ ఆఫ్ క్యాన్సర్స్లో కొత్త టార్గెటెడ్ థెరపీస్, ఇమ్యూనోథెరపీస్ అండ్ కీమోథెరపీతో కాంబినేషన్స్ తోటి ఆ ట్యూమర్ సైజు తగ్గించి ఉట్టి ఆ గడ్డ వరకు తీసే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
But for them they should come early.
Okay. Sir, అంటే ఇప్పుడు కొంతమంది బట్టలు బేస్ చేసుకొని కూడా ఉంటుందని వింటూ ఉంటాం.
బట్టలు
అంటే డ్రెస్ సెన్స్ are brass కానీ ఇలాంటివి. అంటే ఎందుకు సార్? అంటే టైట్‌గా వేసుకోవడం?
అంటే I don't think that is a major ఇది, that is still a research question in
హ్మ్.
needs to be answered.
హ్మ్.
అంటే మెయిన్లీ ప్రెషర్ కానీ ఇది కానీ వీటి మూలంగా కొంత ఉంటుందని అంటున్నారు కానీ, బట్ క్లియర్ కట్ రిస్క్ అనేది it needs to be explain.
హ్మ్.
అంటే బ్రెస్ట్ ఇంప్లాంట్స్ తోటి వస్తాయి, but the tight bras and all those things ఎక్కువ స్కిన్ ఇరిటేట్ చేస్తాయి.
హ్మ్. హ్మ్.
సో స్కిన్ కింద ఉన్న బ్రెస్ట్ టిష్యూని ఏం చేయకపోవచ్చు, except for mechanical pressures and all those things.
హ్మ్. అంటే ఇది మిత్ అంటారు.
It should be myth.
ఇంకొకరు కూడా అంటే
మీకు సింపుల్, మీకు ఒకటి ఏదన్నా కానీ ఎవరైనా క్యాన్సర్ ఇది అని అనుకుంటే జనరల్ పబ్లిక్ కూడా ఒక సింపుల్ థింగ్, మనకి International Agency on Research on Cancer అని ఉంటుంది, IARC.
హ్మ్. Okay.
వాళ్ళు వాళ్ళ వెబ్సైట్లో లిస్ట్ ఆఫ్ కార్సినోజెన్స్ అని పెడతారు.
హ్మ్.
అది update time to time update చేస్తారు.
హ్మ్.
సో అందులో అప్డేట్ చూసుకుంటే ఏవేవి కాజ్ చేయొచ్చు అందులో కేటగిరైజ్ చేస్తారు.
హ్మ్.
కేటగిరీ 1 అంటే ఖచ్చితంగా రిస్క్ ఉంది, కేటగిరీ 2 అంటే కొద్దిగా రిస్క్ ఉంది, కేటగిరీ 3 అంటే డౌట్ఫుల్ రిస్క్ ఉంది అని కేటగిరైజ్ కూడా చేస్తారు, ఉండొచ్చు అని.
హ్మ్. హ్మ్.
సో అందులో కేటగిరీ 1 మీరు వెతికితే మీకు అన్ని risk factors for all kinds of cancers. So అందులో ఎక్కడా ఇది లేదు.
హ్మ్. హ్మ్.
మెయిన్గా చూసు అంటే మనకి the agency itself deals with on the causes and prevention of cancer. So ఆ రీసెర్చ్ మీదే ఎక్కువ చూస్తే, సో IARC carcinogen లిస్ట్లో these are not there.
హ్మ్. హ్మ్.
Silicone breast implants ఉన్నాయి, కొద్దిగా రిస్క్ ఇంక్రీజ్ చేస్తాయి, బట్ అవి కూడా కొంతవరకే. అది కూడా నాట్ ఈ కన్వెన్షనల్ బ్రెస్ట్ క్యాన్సర్స్ కాదు ఎక్కువ కాజ్ చేసేది.
హ్మ్. మిమ్మల్ని ఎప్పుడైనా అడిగారా? అంటే ఏ పేషెంట్ అయినా సరే, అంటే మేము టైట్ బ్రాస్ ఏసుకోవడం, లేదంటే ఓవర్ నైట్ వేసుకొని పడుకోవడం వల్ల కూడా అలాంటివి వస్తూ ఉంటాయని సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి ఇలాంటివి. సో, ఇది నిజమేనా డాక్టర్ అని ఎవరైనా అడిగారా?
ఇప్పటివరకు అడగలేదండి, మీరే అడుగుతున్నారు.
<chuckles> లేదు, నేనే సోషల్ మీడియాలో చాలా చూసాను.
ఎగ్జాక్ట్లీ. సో అంటే సోషల్ మీడియా కన్సంప్షన్ కానీ ఇది కానీ జరిగినప్పుడు lot of verified and unverified facts ఉంటాయి.
హ్మ్.
సో నేను అందుకనే ఏంటంటే మనం దాన్ని ఆపలేం.
హ్మ్.
ఫ్రాంక్లీ చెప్పాలి అంటే we cannot regulate social media.
అంటే సోషల్ మీడియాలో
So the better way is to look at the truth. మీరు ఏదన్నా విన్నా ఇది కాజ్ చేస్తుందా అంటే just visit this website.
హ్మ్. హ్మ్.
There are defined carcinogen list.
Okay.
In fact people don't understand that night shift work is a category 2A carcinogen in that list.
హ్మ్.
But still lot of us enjoy night life.
<chuckles> హ్మ్.
In fact we say night life undali, night time lo restaurants తిరగాలి ఇది అని.
అవును.
బట్ హ్యూమన్ అనేవాడు ఇవల్యూషన్లో పెరిగింది ఎలా? రాత్రిపూట పడుకోవడానికి, సూర్యోదయం అయితే లేవడానికి. మన బాడీలో సర్కేడియన్ రిథమ్ కూడా అలాగే సెట్ అయింది.
హ్మ్.
రాత్రి పడుకోవడానికి, చీకటి అయితే పడుకోవడానికి, పగలైతే ఫుడ్కి మిగిలిన వాటికి, సర్వైవింగ్కి కావాల్సిన మిగిలిన వాటి గురించి బతకడానికి అన్నట్టుగానే మొదలైంది.
హ్మ్.
నేను అది in the last 30-40 years technology పెరిగిపోయింది, సో నేను 100 ఏళ్ళు బతికినట్టు బతకాలని నాకు లేదు, I change my life అంటే well and good, accepted.
హ్మ్.
But the unintended consequences ఇవి కూడా ఉన్నాయి.
హ్మ్.
How are you going to deal with that?
Okay.
So we cannot, ఒక పాపులేషన్ లెవెల్లో మనం అది రెగ్యులేట్ చేయలేం కాబట్టి స్క్రీనింగ్ అయినా చేసుకోండి. That is what we are saying.
హ్మ్. ఓకే. ఇప్పుడు మనం డైట్ విషయానికొస్తే అంటే ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి? ఎలాంటి ఫుడ్ తీసుకోకూడదు? బ్రెస్ట్ క్యాన్సర్ ఉన్నవాళ్ళు అంటే ఏం చెప్తారు?
సో బ్రెస్ట్ క్యాన్సర్ ఉన్న వాళ్ళకన్నా
హ్మ్.
for prevention and secondary prevention అంటారు. ప్రైమరీ ప్రివెన్షన్ అసలు బ్రెస్ట్ క్యాన్సర్ రాకుండా ఏం చేయొచ్చు.
ఓకే. హ్మ్.
సెకండరీ ప్రివెన్షన్ అంటే బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చాక మళ్ళీ తిరగబడకుండా ఉండడానికి ఏం చేయొచ్చు.
హ్మ్.
సో ముఖ్యంగా చెప్పాలి అంటే డైట్లో ఏంటి అంటే కార్బ్స్ కట్ చేసేది కంప్లీట్లీ.
హుహు. హ్మ్.
సో కార్బోహైడ్రేట్స్ బాడీలోకి వెళ్ళాక అవి ఫ్యాట్ కింద మారుతాయి. సో ఒబిసిటీకి one of the biggest reasons అది.
హ్మ్.
సో మంచి వెయిట్, హెల్దీ వెయిట్ మెయింటైన్ చేయటం, వెయిట్ లాస్ కుదిరితే ప్రయత్నం చేయటం చేయాలి యాక్చువల్గా హెల్దీ వెయిట్ మెయింటైన్ చేయడానికి.
హ్మ్. హ్మ్.
And physical activity, at least daily ఒక 30 minutes of physical, good physical, additional physical activity చేయగలిగితే, it could be as simple as walking, brisk walking అనిపిస్తే ఈ రెండు itself will decrease the risk of all cancers, not only breast.
Okay. హ్మ్. హ్మ్. Okay. Sir, మీరు ఫిజికల్ యాక్టివిటీ గురించి మాట్లాడుతున్న నాకు డౌట్ వచ్చింది. ఏంటంటే ఇప్పుడు పల్లెటూరులో ఉండే వాళ్ళు నార్మల్‌గా ఇంటి వర్క్ చేస్తూ ఉంటారు. డే మొత్తం ఏదో ఒకటి పొలంలో వర్క్ ఏదో చేస్తూ ఉంటారు. సో, అది వాళ్ళకి ఫిజికల్ యాక్టివిటీ కింద కన్వర్ట్ అయిపోతుంది. సో, సేమ్ సిటీస్‌లో ఉండే వాళ్ళు కూడా అంతే కదా సార్. అంటే మార్నింగ్ లేసి పిల్లలకి బాక్స్ కడతారు. అండ్ ఆఫీస్‌కి వెళ్తూ ఉంటారు. వాళ్ళు కూడా సమ్ టైప్ ఆఫ్ ఎక్సర్‌సైజే కదా అది కూడా. సో, ఎందుకు డిఫరెన్స్ ఉంటుంది వాళ్ళలో వీళ్ళలో?
అంటే అమ్మ మనం మీరు చూడండి, మనకి అంటే ఈ western part of Hyderabad lot of స్కూల్స్లో కిడ్స్కి they are offering breakfast and lunch అండి. I mean breakfast and lunch, ఇంట్లో వంట చేయాల్సిన అవసరం అంటే not because వాళ్ళు చేయలేకని కాదు, they are busy with their jobs. మన లైఫ్, మన జీవన శైలే బిజీ అయిపోయింది. సో ఎంత మార్నింగ్ హడావిడున్నా అది అండర్ ఒక స్ట్రెస్ఫుల్ కండిషన్స్ చేస్తుంది. We're not doing it this thing. అదొక్కటే కాదు, ఓవరాల్గా కూర్చుంటే సెడెంటరీ, మనం కూర్చుని చేసే పని ఎక్కువ. మీకు అర్థమైందా?
అర్థమైందండి. సిస్టమ్ ఉంది.
మనకి కూర్చుని చేసే పని ఎక్కువ అయిపోయింది. హౌస్ హోల్డ్ వర్క్ చేయడానికి కూర్చుని చేసే పనికి చాలా తేడా ఉంది. So when we're doing more desk job, more physical inactivity.
okay.
ఆ వర్క్లో కూర్చుని ప్రాజెక్ట్ ఫినిష్ చేయాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మేమే doctor, if I'm not a surgeon, I'm just physician sitting in my clinic. 10 మంది పేషెంట్స్ ఉంటే ఆ 10 మందిని చూసేంత వరకు ఆ 4-5 గంటలు నేను కూర్చునే ఉండాలి. So that is physical inactivity. So at least ఒక 45 మినిట్స్ అలా కూర్చున్నాక అట్లీస్ట్ ఒక 2 మినిట్స్ నుంచోవడము, ఒక్క 2 మినిట్స్ అట్లా వాక్ చేసి రావటం, it's a good thing. We should change the way we design our work places.
okay.
That's the innovative this thing. We cannot say don't work or change the nature of work. We can become more innovative so that we don't sit for a long time, we move around.
Okay.